నమస్కారం ముందుగా వీజీఆర్ న్యూస్ ప్రేక్షకులకి స్వాగతం తిరుపతి జిల్లా వెంగడిగిరి టీడీపీ పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే గురుకుండల రామకృష్ణ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు

संपा i'm Não, não, não. É. Bom, bom, bom. <laughs> اڳيان وڌيڪ ڏنگن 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 اڳيان وڌي সাদেডে ক্রাতেে উন্যারা সিদেটারা এপারাদে সিদের চাদে কেডে কেরাটে কবে কের পেডে ان گهرا اوپي نا بيتو راجو گھر کے اندر لو یہ اندر اندر ఎన్టీ రామారావు జన్మదిన నూట ఒకటోది జరుపుకోవడం చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం ఎందుకంటే ఎలక్షన్స్ అయిపోయినాయి మహానుభావుడు ఆయన స్థాపించిన పార్టీ ఎలక్షన్ ముగించుకుని నూట ఒకటవ జన్మదినం వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాల చూశారు ప్రజంతా కూడా గత ఐదు సంవత్సరాలు పరిపాలన చేశాడు ఎక్కడా కూడా అభివృద్ధి అనేది శూన్యం ఎక్కడా కూడా ఆయన ఎంత దోచుకున్నావా దాచుకున్నావా కథలో చెప్తా ఉండేవాడు చాలా మంది నమ్మేవాళ్ళకి కాదు అయితే అదే రుజువు చేశాడు ఇసుక దోపిడీ మద్యం దోపిడీ మద్యం ఆయనే డిషనరీ పెట్టి ఎర్ర రంగు కలిపి ప్రజల్ని చంపినటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఆ ఎర్రమన్ను తాగి పేదవాళ్ళు ఎంతో మంది చనిపోయారు ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా ఇలాంటి పనులు చేయరు మద్యాన్ని తయారు చేసి మద్యం అమ్మించుకొని డబ్బులు సంపాదించుకునే కార్యక్రమాల్ని ఏ ముఖ్యమంత్రి కూడా చేయడు గతంలో అభివృద్ధి జరిగిందంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రం అభివృద్ధి జరిగింది విభజన జరిగిన తర్వాత అదే చంద్రబాబు నాయుడు ఉంటే ఇప్పటికే మనకి రాజధాని ఈ రోజు ఐదు సంవత్సరాలు మూడు ముక్కలు జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు అన్నాడు ఎక్కడ కూడా రాజధాని స్థాపించలా అందుకే ప్రజలందరూ కూడా గుణపాటలు చెప్పారు నాలుగో తారీఖు రిజల్ట్ రాబోతా ఉంది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు ఈ రాష్ట్రానికి దిశ దశ ఏర్పడబోతుంది చంద్రబాబు నాయుడు పరిపాలనలో ఈ ఈ రాష్ట్రానికి రాజధాని ఏర్పరిచినటువంటి గొప్ప నాయకుడు చంద్రబాబు నాయుడు రాజధాని ఏర్పరిచి పిల్లల భవిష్యత్తును కూడా ఆలోచించి ఏ విధంగా అభివృద్ధి చేయాలి ఈ రాష్ట్రానికి పరిశ్రమలు ఏ విధంగా రావాలి పరిశ్రమలు వస్తేనే ఇక్కడ ఉద్యోగ అవకాశాలు ఇక్కడ ఎంతో మంది పేద పిల్లలు చదువుకొని నిరుద్యోగులుగా ఉన్నారు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత మా యువ నాయకుడు ఒకటే చెప్పాడు ఇరవై లక్షల ఉద్యోగాల్ని ఇవ్వబోతున్నాం ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాల్ని ఇవ్వబోతా ఉన్నాం పిల్లల సమస్యలు కూడా తీర్చేదానికి బాట వేయబోతున్నాయని చెప్పారు కూడా తెలియజేస్తా ఉన్నాం ఏదైనా జరగాలంటే తెలుగుదేశం ప్రభుత్వం జరగాలి ఐదు సంవత్సరాల పరిపాలన చూశారు వేపు చూడబోతా ఉన్నారు పరిపాలన ఏ విధంగా ఉంటుందో రాజధాని కానీ ఈ రాష్ట్రం ఏ విధంగా పరుగులు తీయపోద్దాం కూడా చంద్రబాబు నాయుడు చూపిస్తాడని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం అప్పుడే ఈ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండబోతా ఉంది ఎందుకంటే పక్క రాష్ట్రాలు కూడా చూస్తాడు ఏ విధంగా అభివృద్ధి చేస్తూ ఉన్నారు కర్ణాటక ఏ విధంగా ఉంది తమిళనాడు ఏ విధంగా వాటి అన్నిటికన్నా కూడా బ్రహ్మాండంగా ఉండాలనే కాన్సెప్ట్తో మన నాయకుడు చేయబోతున్నాడు చెప్పి కూడా తెలియజేస్తాడు శరవణ భవ వర్క్ UPVC మ్యానుఫ్యాక్చరింగ్ తయారీ UPVC మస్కిటో UPVC విండోస్ UPVC పార్టిషన్ మరియు అల్యూమినియం పార్టిషన్ అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును సరసమైన ధరలోనే లభించును కాంటాక్ట్ కె సుబ్రహ్మణ్యం ఆచారి సెల్ నంబర్ నైన్ సెవెన్ జీరో వన్ నెల్లూరు రోడ్డు నాగమందిరం ఎదురుగా వెంకటగిరి టౌన్ శరవనభవ